హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Ring Energy Inc ticker R E I. ఈ సమీక్ష మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Ring Energy Inc ఉపవర్గానికి చెందినది. ఆయిల్ అండ్ గ్యాస్ నూట ముప్పై రెండు సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పరిష్కారాలను చూడండి. ప్రశ్నలో ఉన్న కంపెనీకి మొత్తం పది పాయింట్లలో ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం రెండు పాయింట్ మూడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ మార్కెట్లో మొత్తంగా చూద్దాం. మొత్తంలో స్టాక్ మార్కెట్ సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు నుండి ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Ring Energy Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Ring Energy Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. Ring Energy Inc minus ముప్పై నాలుగు పాయింట్ రెండు శాతం మార్పును చూపించింది. మూడు పాయింట్ మూడు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. Company market capitalization Ring Energy Inc ఇరవై ఐదు సెంట్లు బిలియన్లు, రెండు వేల ఆరు వందల పంతొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Ring Energy Inc సున్నా పాయింట్ సున్నా సున్నా తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఎనభై ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి వెయ్యి ఆరు వందల ఏడు బిలియన్ డాలర్లు. Ring Energy Inc సున్నా పాయింట్ సున్నా ఐదు మూడు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Ring Energy Inc market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా సున్నా తొమ్మిది శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా ఐదు మూడు శాతం, అంటే మార్కెట్ విలువలో నాలుగు వందల ఎనభై తొమ్మిది శాతం పెరుగుదల.
ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు ముప్పై ఎనిమిది సెంట్లు బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం. కంపెనీ ఆర్థిక బాధ్యతల కోసం స్కోర్ మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం యొక్క బ్యాలెన్స్ మూడు పాయింట్ ఏడుకి అనుగుణంగా ఉంటుంది. పద్నాలుగు పాయింట్ ఆరు ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే డెబ్బై ఐదు శాతం తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను దాని లాభాలకు అంచనా వేయడం చాలా మంచిది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం అరవై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా ఆదాయాలు ఎనభై రెండు డాలర్లు మిలియన్లు. ప్రస్తుత సమయంలో కంటే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి సున్నా పాయింట్ ఏడు. ఉపవర్గం ఒకటి యొక్క సగటు ఉపవర్గం యొక్క సగటు కంటే ముప్పై శాతం తక్కువగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే రాబడి సూచికకు మార్పిడి ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వందల అరవై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా నాలుగు వందల యాభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ. సబ్కేటగిరీ కంపెనీల పనితీరుతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల పనితీరు అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ పద్దెనిమిది పాయింట్ మూడు శాతం, ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదకొండు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా ఒకటి నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే యాభై ఆరు శాతం ఎక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ స్టాక్ మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. Ring Energy ఐఎన్సి కాకుండా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వేల నూట యాభై ఆరు వేల డాలర్లు.
మరియు ఉపవర్గంలో మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం ముప్పై మూడు పాయింట్ మూడు శాతం. సబ్కేటగిరీ కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ ఒకటి వేల డాలర్లు. రెండు వందల ఇరవై ఒక్క పాయింట్ ఒకటి వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం నూట అరవై ఐదు శాతం. ఉపవర్గ కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క కంపెనీ ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూడు వేల నూట ఎనభై ఐదు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా మూడు వేల నూట ఎనభై మూడు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క కంపెనీ ఉద్యోగికి వచ్చే ఆదాయ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం ఎనిమిది పాయింట్ ఆరు శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ మూడు శాతం. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. Ring Energy Inc ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా అరవై మూడు శాతం. సంభావ్యంగా ఉపవర్గంలోని పేపర్లు వాటికంటే ఎక్కువ విలువైనవిగా ఉంటాయి. Ring Energy Inc కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు ఒకటి డాలర్ ఇరవై ఐదు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు రెండు డాలర్ల డెబ్బై ఆరు సెంట్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు నూట ఇరవై ఒక్క శాతం. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా Ring Energy Inc సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ఒకటి డాలర్ ఇరవై నాలుగు సెంట్లు ధరతో కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ యొక్క మూల్యాంకనం అంచనా పద్ధతిని ఉపయోగించి తయారు చేయబడింది. అకిమ్ సూచిక లాభం ఒకటి పాయింట్ నాలుగు రెండు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఒకటి పాయింట్ సున్నా ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ పంతొమ్మిది రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వతంత్రంగా ముగుస్తుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎన్ఈఎక్స్టి బ్యాలెన్స్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ట్రేడ్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం ప్రస్తుత స్థాయిలో మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు రిఫరల్ సిస్టమ్ను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.